నమస్కారం, నా పేరు ముంగి Manasa. నేను TGT WRDC Devarakonda women's college చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ పుస్తక సమీక్ష. పుస్తక సమీక్ష అని ఇంగ్లీష్లో బుక్ రివ్యూ అని అంటారు. ఈక్ష అనే ధాతువుకు సమ్ అనే ఉపసర్గం చేరి పుస్తక సమీక్ష అనేది ఏర్పడింది. పుస్తక సమీక్ష అంటే లోతుగా చదవడం, అవగాహన చేసుకోవడం, ఆలోచించడం, అన్వేషించడం అనే అర్థాలు ఉన్నాయి. పుస్తక సమీక్షలో సమీక్ష, విమర్శ అనేవి రెండు విభేదాలను కలిగి ఉంటుంది. విమర్శ అంటే గుణదోషాల వివరణ, సమీక్ష అంటే వెతకడం, ఆలోచించగలగడం అనే అర్థాలు కలిగి ఉంటుంది. పుస్తక సమీక్ష నిర్వచనం వచ్చేసి పూర్తిగా చదివి అవగాహన చేసుకొని మంచితో పాటు లోటుపాట్లను కూడా చేసే రచనని పుస్తక సమీక్ష అని అంటారు. ఇంకో విధంగా చెప్పాలంటే ఒక పుస్తక హృదయావిష్కరణనే పుస్తక సమీక్ష అని కూడా అంటారు. పుస్తక సమీక్షలో మన పద్ధతులు 5 ఉంటాయి. పరిచయాత్మకం, వివరణాత్మకం, విశ్లేషణాత్మకం, తులనాత్మకం, చారిత్రాత్మకం. ఫస్ట్ వచ్చేసి పరిచయాత్మకం. పరిచయాత్మకం అంటే దీన్ని ఉపరితల సమీక్ష లేదా గ్రంథ పరిచయం అని కూడా అంటారు. ఇందులో విశ్వంభర కావ్యం అనేది ఉంటుంది. ఈ విశ్వంభర కావ్యాన్ని సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు రచించారు. ఆది మానవుల నుంచి ఇప్పటి సాంకేతిక దశ వరకు ఇందులో మొత్తం ఉంటుంది. పరిచయాత్మకంలో పుటల సంఖ్య, వేళ, లభించిన చోటు ఇవన్నీ ఉంటాయి. రెండవది వివరణాత్మకం. వివరణాత్మకం అంటే పుస్తక సమీక్షలో ఏదైనా ఒక వస్తువు గురించి రాసినప్పుడు దాన్ని వివరంగా రాయాలి. అందులో కథా సారాంశం, పాత్ర పోషణ అంటే మనం తీసుకున్న వస్తువు గురించి పూర్తిగా రాయాలి. సంభాషణ లాగా కూడా రాయొచ్చు వివరణాత్మకం అంటే. మూడవది విశ్లేషణాత్మకం. విశ్లేషణాత్మకంలో వివరంగా రాస్తూ ఆ వివరం రాస్తున్నది ఏ శైలిలో ఉంది, దాని రసపోషణ ఎలా ఉంది, రచయిత రాసిన ఆ పుస్తకాన్ని, రాసిన పుస్తకాన్ని విజయం సాధించాడా లేదా అనే దాని గురించి విశ్లేషణాత్మకంలో ఉంటుంది. నాలుగవది చారిత్రాత్మకం. చారిత్రాత్మకం అంటే ఒక వస్తువు గురించి రాసిన పుస్తక సమీక్ష. ఆ పుస్తక సమీక్ష ప్రచురణ పొందినప్పుడు ఆ కాలంలోనే ఎందుకు ప్రచురణ పొందింది, ఈ కాలంలో పొందొచ్చు కదా, అదే అందుకు అదే కాలంలో ప్రచురణ పొందింది అనే దాని గురించి ఈ చారిత్రాత్మకంలో ఉంటుంది. ఇందులో ఆర్థిక, రాజకీయ, సామాజిక, చారిత్రాత్మక కారణాలను చర్చించడం దీనిలో ఉంటుంది. ఐదవది తులనాత్మకం. తులనాత్మకం అంటే ఏదైనా రెండు భాషల మధ్య, రెండు ప్రాంతాల మధ్య, రెండు వర్గాల మధ్య ఒక వస్తువు సామీప్యతను కలిగి ఉంటే దాన్ని తులనాత్మకం అంటారు. ఇందులో ఒక వస్తువు మీద మనం ఎన్ని సమీక్షలు రాసుకోవచ్చు, ఒకటి కానీ రెండు కానీ. ఒక వస్తువు తీసుకొని ఒక పుస్తకాన్ని కానీ రెండు పుస్తక సమీక్షలు కూడా రాయవచ్చును. తర్వాత పుస్తక సమీక్షల వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ఎంత పుస్తకం మీద ప్రేమ ఉన్నవాడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు డైరెక్ట్ పుస్తకాన్ని కొనడు.
ఒకవేళ పుస్తకాన్ని కొన్నా కూడా అది చదవడం వల్ల మనకి అది అందులో మంచిగా ఉందా లేదా, అసలు ఇంట్రెస్ట్ ఉంటుందా ఉండదా అని ఉంటుంది. కాబట్టి అదే ఒక పుస్తకాన్ని తీసుకొని ఒక పుస్తక సమీక్ష రాసినప్పుడు ఆ సమీక్షని చదివితే అందులో ఉన్న వస్తువు గురించి పుస్తక సమీక్షలో ఉంటుంది. కాబట్టి ఆ పుస్తకాన్ని తీసుకోవాలా వద్దా అనే ఆలోచన అనేది ఆ పాఠకుడికి కలుగుతుంది. అందుకనే పుస్తక సమీక్షలు కొంటారు. సమీక్షకుల లక్షణాలు. ఒక సమీక్షకులు ఉన్న లక్షణాలు ఏంటంటే ఏ పని అయినా చక్కగా యోచించేవాడు, ఏ పని చేసినా కూడా మంచిగా సరిగ్గా చేయవాడు. ఇంకోటి సానుకూల దృక్పథం కలిగి ఉండాలి. పుస్తక సమీక్షకునికి పుస్తక రచయిత కంటే ఎక్కువ నాకే ఎక్కువ తెలుసు అనే పరిధి మాత్రం ఉండకూడదు. సమీక్ష రాసే విధానం. సమీక్ష రాసే విధానం అంటే ఒక పుస్తకం తీసుకున్నప్పుడు, ఒక వస్తువు మీద పుస్తకం రాసినప్పుడు అందులో ఉన్న విషయాన్ని ఏకాగ్రతతో కాకుండా ఓపెన్ మైండ్తో చదవాలి ఆ పుస్తకాన్ని. అందులో ఉన్న కీలక పదాలను, అంటే ఇంపార్టెన్స్ లైన్స్ ఉంటాయి కదా, వాటిని టెక్స్ట్ అంటే అండర్లైన్ చేసుకుంటూ చదవాలి. అవగాహన పరిధిని పెంచుకోవడం. ఒక పుస్తకాన్ని చదివినప్పుడు దాని అవగాహన మనం పరిధిని ఎలా పెంచుకోవాలంటే, ఒకటి పుస్తక సమీక్ష రాసినప్పుడు మనకు అర్థం కాకపోతే ఆ వస్తువు మీద వచ్చిన ఇతర నవలలను, రచయిత పుస్తకాలు వేరే ఉంటాయి కదా, ఆ పుస్తకాలను చదివి మనము ఆ వస్తువు మీద ఉన్న అంశాన్ని మనం గ్రహించాలి. ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణ రైతాంగ పోరాటం కథలు మనకు తెలియదు కాబట్టి అప్పటి కాలంలో తీసిన చరిత్రలు, సినిమాలు అవన్నీ చూసి మనం దాని ఆధారంగా మనం ఒక కొత్త పుస్తకాన్ని మనం రాయవచ్చును. తర్వాత పుస్తక ఉపరితల పరిశీలన. పుస్తక ఉపరితల పరిశీలన అంటే ఇందులో ఆకృతి, లేఅవుట్, బైండింగ్, టైపోగ్రఫీ, ముఖ చిత్రం, అంతర చిత్రాలు, పట్టికలు మొదలైనవి అన్నీ ఉంటాయి. అంటే ఒక పుస్తకంలో ఇవన్నీ మనము యూజ్ చేసి రాయాలని అర్థం. తర్వాత సమీక్షకు ఒక శీర్షిక పెట్టాలి. సమీక్షకు ఒక శీర్షిక పెట్టాలి. ఎందుకంటే ఒక పాఠకునికి సమీక్ష చదవాలనే ఆసక్తి ఉండాలి. అప్పుడు ఆ శీర్షికలో మనము శీర్షిక మంచిగా రాసామనుకో, ఆ శీర్షిక చదివిన పాఠకుడు ఆ నెక్స్ట్ ఆ చదవాలా వద్దా అనే దాని గురించి ఉంటుంది. ఒకవేళ శీర్షికలో మనం మంచిగా రాసినప్పుడు ఆసక్తి ఉండి ఆ పుస్తకాన్ని పాఠకుడు చదువుతాడు. అందుకని ఒక పుస్తకానికి ఒక మంచి శీర్షిక పెట్టాలి. తర్వాత వ్యాఖ్యానం. వ్యాఖ్యానం అంటే మనము రాసాం, మనకు పుస్తక సమీక్షను రాసాం, అందులో ఇంపార్టెన్స్ దానికి కొటేషన్ మార్క్స్లో పెడతాం. కానీ దేనికైనా మనం తొందరపడవద్దు. ఒక పుస్తకాన్ని రాసినప్పుడు అది దానికి ఒకటి రెండు సార్లు మనం ఇంకా చూసుకోవాలి. ఒక కొన్ని రోజుల దాకా ఆ పుస్తకాన్ని పక్కకు పెట్టి కొన్ని రోజుల తర్వాత ఆ పుస్తకాన్ని తాజా కళ్ళతో తీసి చదివినప్పుడు అందులో ఉన్న అక్షర దోషాలు ఏమైనా ఉంటే మనకు తెలుస్తుంది, తప్పులు ఏమైనా ఉంటే మనకు తెలుస్తుంది. అప్పుడు మనం దాన్ని గ్రహించి మనం మళ్ళీ కొత్తగా రాసుకోవచ్చును. వ్యాఖ్యానంలో పఠ్య పేరు, పేజీలు, వెల, పుస్తకం లభించిన స్థలం. అంటే మనం పుస్తక సమీక్ష రాసినప్పుడు పుస్తకం మనం అమ్ముతాం కదా, అమ్మినప్పుడు దాని మీద లభించిన చోటు, వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవరు రాశారు, రచయిత పేరేంటి, దానికి వెల ఎంత, అందులో ఎన్ని పేజీలు ఉన్నవి, ఎట్లా ఉన్నాయి మొత్తం, అందులో దాని గురించి మొత్తము వ్యాఖ్యానంలో మనం చూసుకోవచ్చును. శీర్షి సమీక్షలు. శీర్షి సమీక్షంలో విరసం ప్రచురించిన వ్యూలు, రివ్యూలు, రాచమల్లు రామచంద్రారెడ్డి పుస్తకాలు దీంట్లో నుంచి మనం చూసి.